హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన రెసిపీ వచ్చి కొబ్బరి లడ్డు. కొబ్బరి లడ్డు తినడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. లైక్ దీనిలో మనం ఓన్లీ కొబ్బరి, బెల్లం ఇలా మంచి మంచివే ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి చాలా హెల్త్ కూడా చాలా మంచిది. ఇది చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా డైలీ ఒక చిన్న చిన్న మీడియం సైజ్ లడ్డు అంత ఉంట చేసుకుని తినడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇలా కొబ్బరిని తురుముకున్నాను నేను. ఫస్ట్ ఇలా తురుముకున్నాను. తురుముకున్న దాన్ని ఇప్పుడు మిక్సీకి పట్టుకోవాలి. అంటే ఇలా తురుముకున్నావు కదా అక్క, మళ్ళీ ఎందుకు మిక్సీ పట్టుకోవడం అని మీరు అడగచ్చు. అంటే మనం ఇలానే వేసేయడం వల్ల అంటే గొంతు పట్టేసుకుంటుంది. ఇలా తురుముకున్నది పొడుగ్గా ఉంటుంది కాబట్టి, అదే మిక్సీ పడితే కొంచెం ఇంకా చిన్నదిగా కట్ అయిపోతాయి కాబట్టి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. చూసారా ఫ్రెండ్స్, నేను ఇప్పుడే మిక్సీ పట్టుకున్నాను. ఈ కప్పుతో కరెక్ట్గా నాకు 2 కప్స్ ఉన్నది. ఆల్రెడీ ఇది 1 కప్పు నేను కొలత వేసుకున్నాను. ఇది 1 కప్, మొత్తం 2 కప్స్ ఉన్నాయి. ఇప్పుడు మన ఈ 2 కప్స్ కొబ్బరి పొడికి ఇలాంటి కప్పుతో 1 కప్పు ఇది బెల్లం అన్నది సరిపోతుంది. 1 కప్పు బెల్లం సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు బెల్లం తీసుకుందాం. ఇలా 1 కప్పు బెల్లం అన్నది సరిపోతుంది ఇప్పుడు మనకి కొబ్బరి పొడికి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇలా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇప్పుడు ఫస్ట్ మనం బెల్లం వేసేసుకుందాం. ఒక కప్పు బెల్లం వేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక 2 to 3 tea spoons వరకు వాటర్ యాడ్ చేసుకుందాం ఈ బెల్లంలో. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మంట అన్నది అదే లైక్ గ్యాస్ అన్నది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని స్మూత్గా కలుపుకుంటూ ఉందాం. ఇదేమి పాకం రావాల్సిన అవసరం లేదు యాక్చువల్గా. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఇంతసేపు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి ఉన్నది కదా ఫ్రెండ్స్, అది దీనిలోకి యాడ్ చేద్దాం. ఇప్పుడు మంట అన్నది సిమ్లోనే పెట్టాలి. ఇప్పుడు కొబ్బరి పొడిని యాడ్ చేసుకుందాం. ఇలా మొత్తం యాడ్ చేసేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ చేసేసుకుందాం.
ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇష్టమైతే దీనిలోకి యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయడం లేదు, అంటే కొంతమందికి ఫ్లేవర్ నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కాబట్టి ఇక్కడ మీకు ఫ్లేవర్గా నచ్చేపాటైతే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలా చూస్తున్నారా, బాగా మిక్స్ అయిపోయిన తర్వాత దీనిలోకి ఒక 2 to 3 tablespoons వరకు నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెయ్యి యాడ్ చేయడం వల్ల ఉంట బాగా వస్తుంది, నెయ్యి కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి దీనిలో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నేనైతే 2 టీ స్పూన్స్ వరకు యాడ్ చేస్తున్నాను నెయ్యి. మీరు నెయ్యి బాగా తినే వాళ్ళైతే ఇంకొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యిని యాడ్ చేయడం వల్ల హెల్త్కి చాలా మంచిది, చాలా బాగా అంటే స్మెల్ కూడా చాలామంది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు నెయ్యి అన్నది కూడా. అది కూడా ఆప్షనల్ అండి, మీకు నచ్చితేనే వేసుకొని లేకపోతే లేదు. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు చూస్తున్నారా ఫ్రెండ్స్, మరి కొబ్బరి లడ్డు అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనల్ని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇప్పుడు ఎక్కువ కాలుతుంటుంది కాబట్టి కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం ఉంటలు పట్టుకుందాం. మనం ఉంటలు పట్టుకునేటప్పుడు కొంచెం మనకి చేతికి ఈ గీ ఉంటుంది కదా, నెయ్యిని అప్లై చేసుకుంటూ ఉంటలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. చూసారా?